స్వర్ణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని అమ్మపురం గ్రామానికి చెందిన కానుక రిపోర్టర్ హ్యూమన్ రైట్స్ టీం సభ్యులు మాచర్ల శ్రీనివాస్ మృతికి కారకులైన యూనియన్ బ్యాంక్ సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుని మృతుల కుటుంబానికి న్యాయం చేయాలని Human Rights Social Justice Social Service for Change of India జాతీయ అధ్యక్షుడు డాక్టర్ మంగళపల్లి హుసేన్ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో తొర్రూరు డివిజన్ ప్రెసిడెంట్ పల్లెల రమేష్, మండల ప్రెసిడెంట్ కొండ్లే ఉమేష్, జిల్లా కమిటీ సభ్యులు యాకయ్య, వీరస్వామి, చంటి పాల్గొన్నారు.
తొర్రూరు డివిజన్ అమ్మపురం గ్రామానికి చెందిన మాచర్ల శ్రీనివాసు కానుక రిపోర్టరు మరియు గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితము యూనియన్ బ్యాంకులో ఆయనకు భూమి విక్రయించగా వచ్చినటువంటి డబ్బులను అందులో డిపాజిట్ చేయడం జరిగింది. ఆ డిపాజిట్ చేసినటువంటి క్రమంలో ఎక్కువ అమౌంట్ తీసు తీసుకెళ్ళి అక్కడ ఆయన రాసేటువంటి ఓచర్ రాసేటువంటి క్రమంలో తక్కువ అమౌంట్ రాసి ఎక్కువ అమౌంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్పుడు ఉన్నటువంటి బ్యాంకు మేనేజరు మరియు అక్కడ ఉన్నటువంటి క్యాషియర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ వ్యక్తికి సరైనటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేకపోవడం వల్ల తను మర్చిపోయినటువంటి క్రమంలో ఆ యొక్క జరిగిన సంఘటన అనేది తప్పు, చిన్న మిస్టేక్ జరిగింది. దానివల్ల ఆయన అమౌంట్ అనేది ఎక్కువ మొత్తంలో ఆ బ్యాంకు అనేది ఆ మేనేజరుకు మరియు అది క్యాషియర్కు అది ఎక్కువ రావడం వల్ల అతను మనస్తాపానికి గురి కావడం జరిగింది. ఆ మనస్తాపానికి గురైనటువంటి సమయంలో పలుసార్లు కొత్తగా వచ్చినటువంటి ఆ పాత బ్యాంకు మేనేజరు వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ కావడము ట్రాన్స్ఫర్ కావడము అదేవిధంగా దాంతో సంబంధించినటువంటి కొత్త బ్యాంక్ మేనేజరు మరియు క్యాషియర్ కూడా రావడం జరిగింది. న్యాయం చేయాలని పలుసార్లు బాధితుడు మరియు అనేక సార్లు యూనియన్ బ్యాంకు సంప్రదించడం జరిగింది. దాని head office, regional office Warangal, అదేవిధంగా హైదరాబాద్ కూడా వెళ్ళి రిప్రజెంట్ చేసి కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు దాన్ని పూర్తి నిర్లక్ష్యం చేయడం వల్ల ఒక బాధితుడు మరియు అదేవిధంగా ఒక అమాయకుడు మరియు అదేవిధంగా ఒక రిపోర్టరు మరియు ఆ వ్యక్తి ఈరోజు బలి కోరినటువంటి ఆ పరిస్థితి నెలకొన్నది. మరియు దానికి సంబంధించిన వారి కుటుంబ సభ్యులు మరియు వాళ్ళు స్థానిక ఎస్ఐ గారికి ఈరోజు రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపై తగు విచారణ చేసి మరియు ఆ బాధిత కుటుంబానికి సంబంధించినటువంటి ఆ కానీ అక్కడ ఉన్నటువంటి హార్డ్ డిస్క్ కూడా దాన్ని ఓపెన్ చేయాలి. సీసీ ఫుటేజ్ ద్వారా కూడా అప్పుడు చేసినటువంటి ఆ డేట్ ప్రకారము మాకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని సంబంధిత అధికారులు ఎవరైతే నిర్లక్ష్యం వహించారో సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వనిటువంటి వ్యక్తులు మరియు అనేక సార్లు తిరిగినా కూడా రెస్పాండ్ కానటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు Women rights for social justice social service నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. వారికి న్యాయం చేయాలని ఈరోజు ఎస్ఐ గారిని కలవడం జరిగింది. ఎస్ఐ గారు కూడా తప్పకుండా న్యాయం చేస్తామని, వారిని విచారణ చేస్తామని, విచారణ చేసి ఎవరు ఎంత వ్యక్తులైనా కూడా ఎలాంటి వ్యక్తులైనా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా మేము ఈ రీజనల్ ఆఫీస్కి కూడా మేము లెటర్ దీనికి సంబంధించిన ఫార్వర్డ్ చేస్తాం. వారికి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి హ్యూమన్ రైట్స్ తరఫున ఖండిస్తూ ఉన్నాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.